విశాఖలోని టెక్ విసెస్ సాఫ్ట్వేర్ సంస్థ 15 ఏళ్లు పూర్తయిన చూసిన సందర్భంగా ఓర్జా అనే ఫెస్ట్ పేరిట ఓ హోటల్లో అవార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ తో పాటు పలువురు ప్రముఖులు హాజరై అవార్డును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్థ మరింత అభివృద్ధి సాధించేందుకు ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామన్నారు. ఈ సందర్భంగా ఫణీంద్ర శర్మ, గీతా సౌజన్య, నాగిరెడ్డి, గాడం లావణ్య, గుర్రా సాయి, శ్రీ పవన్ కళ్యాణ్, సయ్యద్ ఆసిస్, శ్రీ మేని సాయి జోష్న, ఇమ్రాన్ షేక్, కుప్పిలి బిందులకు అవార్డులు బహుకరించారు. టీడీపీ అడారి కిషోర్ కుమార్ మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వానికి భారత్ కి ప్రతీక అన్నారు. 10,000 మంది సభ్యులు ప్రస్తుతం ఉండగా మరో 5 ఏళ్లలో 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. టాప్ 5 జాబితాలో భారత్ చోటు సంపాదిస్తుందన్నారు. విశాఖ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. విశాఖలో కంపెనీ కల్చర్ పెరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ హేమంత్ మాట్లాడుతూ అమెరికా, కెనడా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తుందన్నారు. దేశంలో కోవిడ్ సమయంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చేందుకు గాను ఊర్జా వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమం పెట్టడం, అందులో మెరుగ్గా పనిచేస్తున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో అందరూ కూడా awards ఇవ్వడం, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి చాలామంది ప్రతినిధులు ఈరోజు వచ్చి పాల్గొనడం, ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పార్క్ హోటల్లో జరపడం.
Mr. J. Sridhar, please give him a very big round of applause and let us welcome our Honorable Mayor on stage to do the honors.
మరి ఇప్పుడే కిషోర్ గారు చెప్పారు, సుమారు 15 సంవత్సరాల పైగా నడుస్తున్న సంస్థలో మరి భారతదేశంలో మరి ఇండియాకి మంచి పేరు వచ్చే విధంగా ఈ యొక్క సంస్థ కూడా నడుస్తూ ఉంది.
We would also like to welcome on stage Mr. M.P. Devender. Please come and join us on stage to do the honors.
మరి అదేవిధంగా ముఖ్యంగా విశాఖ నగరం ఆంధ్రప్రదేశ్లో కూడా టెక్వైజన్లో మరి మన పిల్లలందరూ కూడా ఆంధ్ర తెలంగాణలో కూడా మరి మన యువత యువకులందరూ కూడా దీన్ని మరి ఇందులో ఎంప్లాయ్మెంట్ కల్పించడం కానీ మరి యొక్క సంస్థ మంచి అభివృద్ధి పథంలో నడవాలని మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతినిధులందరూ కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
Like we are like full of energy and to represent our country at world level, and we are scaling up, we are acquiring, we are scaling up at all over India, all over world, and definitely TechVision is going to
And the final winner of the Stellar Awards, we have Shivam Joga.
contribute to the economy of India, as well as it is going to be like on the global forefront, and we are going to be the one of the leading contributors from India. So thank you, and Urja is all about energy, so enjoy.